Yadadri Bhuvanagiri జిల్లా తుర్కపల్లి మండలంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు పోలీసులు. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండల కేంద్రంలో ACP మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో ఇద్దరు ఏసీపీలు, ఆరుగురు సీఐలు, పదిహేను మంది ఎస్ఐలు, వంద మంది పోలీసులు పాల్గొన్నారు. ఈ తనిఖీలో రెండు ఆటోలు, ఇరవై ఐదు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా ఒక బెల్ట్ షాప్ను సీజ్ చేశారు. ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. ACP మోహన్ మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల శాంతి భద్రతల కోసమే కార్డన్ సెర్చ్ నిర్వహించామన్నారు. మరియు గ్రామ ప్రజలు కూడా కార్డన్ సెర్చ్కు సహకరించాలన్నారు. గ్రామ ప్రజలు ఇంకా ముందు ముందు ఇలాంటి కార్డన్ సెర్చ్లో చాలా నిర్వహించి ACP మోహన మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల శాంతి భద్రతల కోసమే కార్డన్ సెర్చ్ నిర్వహించామని తెలిపారు. గ్రామ ప్రజలు కూడా కార్డన్ సెర్చ్కు సహకరించాలని అన్నారు. గ్రామాల్లో ఇంకా ముందు ముందు ఇలాంటి కార్డన్ సెర్చ్లు నిర్వహించి ప్రజల్లో ఉన్న భయభ్రాంతులను తొలగిస్తామన్నారు.
కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ప్రజలలో భద్రత భావాన్ని పెంచడానికి మరియు సమాజంలో ఉన్న అసాంఘిక శక్తులను గుర్తించడానికి మరియు అక్రమ వ్యాపారస్తులను గుర్తించడానికి ఉద్దేశంగా ఈ కార్డన్ సెర్చ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ తుర్కపల్లి గ్రామంలో ఈరోజు జరిగిన కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్లో ఇద్దరు ఏసీపీలు, ఆరుగురు సిఐలు, పదిహేను మంది ఎస్ఐలు మరియు దాదాపు వంద మంది పోలీస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది. దీంట్లో భాగంగా మేము సీజ్ చేసిన వస్తువులకు వచ్చేసరికి సరైన ధృవపత్రాలు లేని రెండు ఆటోలు మరియు ఇరవై ఐదు టూ వీలర్స్ సీజ్ చేయడం జరిగింది. మరియు ఒక బెల్ట్ షాప్ కూడా ఎటువంటి లైసెన్స్ లేకుండా అమ్ముతా ఉన్న బెల్ట్ షాపును కూడా సీజ్ చేయడం జరిగింది. మరియు ఇద్దరు అనుమానితులను కూడా మేము కస్టడీలో తీసుకున్నాము. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ గురించి ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. ఇటువంటి తనిఖీలు మళ్ళీ మళ్ళీ చేయాలని చెప్పి కూడా వాళ్ళు కోరుతా ఉన్నారు. పోలీసులకు సహకరించారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇటువంటి కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ భవిష్యత్తులో కూడా అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలోని ముఖ్యమైన గ్రామాల్లో చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
Biryani Zone, the family restaurant now at E C I L Crossroads. Our specialties: biryani, kebabs, Mughlai, Indian, Chinese and tandoori. మా వద్ద dining, home delivery, take away, outdoor catering సదుపాయం కలదు. మా అడ్రస్ సూర్య ఆర్థోపెటిక్ హాస్పిటల్ ప్రక్కన ఈసీఐఎల్ క్రాస్ రోడ్స్ మరియు చక్రిపురం క్రాస్ రోడ్స్, కుషాయిగూడ.